తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. విశాఖలో విషాదకర సంఘటన ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ సంఘటన ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అని చెప్పి sumantv ఒక విశ్లేషణాత్మక సంఘటన చేద్దామని చెప్పి ఈ సంఘటన ఎక్కడైతే జరిగిందో ఆ సంఘటన స్థలానికి వచ్చాం. సో ఈ సంఘటనలో ముగ్గురు, ప్రస్తుతానికైతే ముగ్గురు మరణించారు. మరికొందరి పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే స్థానికుల సమాచారం మేరకు, వైద్యుల సమాచారం మేరకు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అయితే మృతుల సంఖ్య పక్కన పెడితే ప్రమాదం ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం చేసేందుకు సంఘటన స్థలం వద్ద అయితే మనం ప్రస్తుతానికి ఉన్నాము. సో ఏదైతే ఉందో రెండు షాపులు ఈరోజు ఆ సంఘటనకు సంబంధించి రెండు షాపులు తునాతునకలైపోయి రెండు షాపులు పనిచేసిన వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. అయితే ఈ సంఘటన జరగడానికి గల ప్రాథమిక సమాచారం మేరకు ప్రాథమిక కారణం ఏంటంటే గ్యాస్ వెల్డింగ్. ఏదైతే వెల్డింగ్ చేస్తున్నారో వెల్డింగ్ చేసినప్పుడు వెల్డింగ్ చేస్తుండగా గ్యాస్ లీక్ అయ్యి సిలిండర్లు పేలడంతో ఈ ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదం సంభవించడంతో సుమారు ముగ్గురు సంఘటన స్థలంలోనే అక్కడికక్కడ ముగ్గురు మృతి చెందారు. స్థానిక ఏదైతే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారి పరిస్థితి చాలా విషమంగా ఉంది అంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్ లో సాధారణంగా వెల్డింగ్ చేసేటప్పుడు సిలిండర్ వెల్డింగ్ గ్యాస్ సిలిండర్ అంటారు దీన్ని. ఈ సిలిండర్ వాడటం జరుగుతూ ఉంటది. ఎక్కడైనా సరే మనం గ్యాస్ వెల్డింగ్ చేస్తున్నప్పుడు కానీ వెల్డింగ్ చేస్తున్నప్పుడు కానీ ఇటువంటి పొడవు సిలిండర్లు ఉంటాయి. సో ఈ పొడవు సిలిండర్లు వాడటం శ్రేయస్కరం అంటూ కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ స్క్రీన్ లో చూస్తే కమర్షియల్ రెసిడెన్షియల్ సిలిండర్ ఏదైతే మనం ఇంటిలో వాడుతామో ఆ ఇంటిలో వాడుతున్న సిలిండర్ ఇక్కడ మనం కనిపిస్తా ఉంది. సో సాధారణంగా ఈ పొడవు సిలిండర్లు ఏవైతే ఉన్నాయో గ్యాస్ సిలిండర్లు అంటారు. ఈ గ్యాస్ సిలిండర్లు వాడటం బయట తరచుగా ఏదైతే గ్యాస్ వెల్డింగ్ చేస్తున్నప్పుడు కానీ ఇతర వెల్డింగ్ చేస్తున్నప్పుడు కానీ సాధారణంగా ఇటువంటి పొడవు సిలిండర్లు వాడుతుంటారు. కానీ ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తుంది ఇక్కడ ఇండియన్ గ్యాస్ సిలిండర్. ఇది గృహోపకరణాలు అంటే మన గృహంలో వాడే సిలిండర్లు ఇది, దీన్ని రెసిడెన్షియల్ సిలిండర్ అంటారు. సో ఇటువంటి సిలిండర్లు బయట వాడటం లేకపోతే ఇటువంటి సిలిండర్లతో వెల్డింగ్ చేయడం కరెక్ట్ కాదు. అధికారులు పలు సూచనలు చేసినప్పటికీ కూడా అధికారుల మాటలు పెడచెవిన పెడుతూ తక్కువ రేటుకు వస్తుందంటూ కూడా ఇటువంటి సిలిండర్లు వాడటం ద్వారా ఈరోజు ఫైర్ జరిగినట్టయితే ప్రాథమికంగా తెలుస్తా ఉంది. నిజంగా ఎందుకంటే ఇటువంటి సిలిండర్లు తరచూ నిరంతరం కూడా ప్రతి చోట కూడా బయట కార్మికులు పనిచేస్తున్నప్పుడు, కంపెనీల్లో పనిచేస్తున్నప్పుడు, ఇతర ఫార్మాసిటీస్లో పనిచేస్తున్నప్పుడు ఎవరైతే వెల్డర్స్ ఉంటారో గ్యాస్ వెల్డర్స్ కావచ్చు, హార్డ్ వెల్డింగ్ కావచ్చు, ఆర్క్ వెల్డర్స్ కావచ్చు, సాధారణంగా వెల్డర్లు అందరూ కూడా ఇటువంటి పొడవు సిలిండర్లు మాత్రమే వాడడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పొడవు సిలిండర్లు ఎప్పుడు కూడా ఆ ఫైర్ జరిగే దాఖలాలు ఉండవు. ఎందుకంటే దాని నుంచి గ్యాస్ లీక్ అయినా కూడా ఏమీ కూడా జరగని పరిస్థితి. ఎందుకంటే గ్యాస్ లీక్కి ఆ పైప్కి చాలా దూరం ఉంటుంది. సో దానివల్ల అది గ్యాస్ లీక్ అయినా కూడా కంట్రోల్ ఉంటుందంటూ కూడా అధికారులు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూస్తే ఈ విజువల్స్ లో ఈ సిలిండర్ ఇక్కడ ఎందుకు ఉంది? సో ఇంట్లో వాడే, గృహానికి వాడే సిలిండర్లతో ఇక్కడ సంఘటన అది కూడా సిలిండర్ బ్లాస్ట్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. గృహం వాడే సిలిండర్లు వాడటమే ఈ ప్రమాదమే జరిగినట్టు ప్రాథమిక కారణంగా అయితే స్థానికులు సమాచారం. సో నిజంగా ఎందుకంటే మనం మొన్న చూడొచ్చు, మొన్న గత కొద్ది రోజుల క్రితమే చూసాము, ఒక ఇంట్లో ఇటువంటి సిలిండర్, ఇంట్లో వాడే సిలిండర్లే గ్యాస్ లీక్ అవడం ద్వారా అది ఆపేందుకు ఒక మహిళ వెళ్ళింది. వెంటనే ఒక్కసారిగా అది బ్లాస్ట్ అయ్యింది. బ్లాస్ట్ అవడంతో ఆ కుటుంబంలో వారు అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన కూడా మనం వీడియోస్లో చూస్తూ ఉన్నాము. సో ఇటువంటి మన ఇంట్లో వాడే గ్యాస్కి సంబంధించి, ఆ సిలిండర్లకు సంబంధించి ఏమైనా ఫైర్ జరిగితే దాన్ని ఎట్లా ఆపాలో అధికారులు తరచూ ఆ పరిశ్రమల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు అవగాహన కల్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సిలిండర్లు, మన ఇంట్లో వాడే సిలిండర్ అత్యంత ప్రమాదకరమైనటువంటి సిలిండర్లు. ఎందుకంటే అది ఎంత నీట్గా వాడితే ఎంత సేఫ్గా ఉంటుందో, దాన్ని నిర్లక్ష్యం చేస్తే గ్యాస్ పొరపాటున లీక్ అయితే దాని మూల్యం కూడా అంతే గట్టిగా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ఇటువంటి సిలిండర్లు పేలి చాలా కుటుంబాలు ఆ చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. సో ఇటువంటి సిలిండర్లో ఈ రోజు ఈ రోజు ఇక్కడ వాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ పొడవు సిలిండర్లు తరచూ వాడాలి. ఇటువంటి గ్యాస్ వెల్డింగ్ కావచ్చు, ఆర్క్ వెల్డింగ్ కావచ్చు, హార్డ్ వెల్డింగ్ కావచ్చు, పెద్ద పెద్ద పరిశ్రమల్లో వెల్డింగ్ చేస్తూ ఉన్నప్పుడు, పెద్ద పెద్ద కర్మాగారాల్లో వెల్డింగ్ చేస్తూ ఉన్నప్పుడు, అది ఏ వెల్డింగ్ అయినా కూడా ఇటువంటి సిలిండర్లు, పొడవు సిలిండర్లు ఏవైతే ఉంటాయో ఆ సిలిండర్లు వాడి తద్వారా వెల్డింగ్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఎక్కడ కూడా ఎటువంటి ప్రమాదాలు జరిగినట్టు ఎక్కడ కూడా దాఖలాలు లేవు. అయితే ఈరోజు ఈ సంఘటన జరగడానికి గల ప్రాథమిక కారణం ఇంట్లో వాడే సిలిండర్ని వాడటం ద్వారా, ఇక్కడ చూడొచ్చు ఇండియన్ సిలిండర్. సో ఆ సిలిండర్ వాడటం ద్వారా ప్రమాదం జరిగినట్లయితే ప్రాథమికంగా తెలుస్తా ఉంది. దీనిపైన అధికారులు ఇప్పటికే విచారణ చేస్తా ఉన్నారు. సో త్వరలోనే ఆ ప్రమాదం ఎలా జరిగింది అధికారులు కూడా చెప్పే అవకాశం ఉంది. సో ఇప్పటికైనా మన తరచూ హోటల్స్లో కావచ్చు, లేకపోతే రోడ్డు మీద ఫుడ్ స్టాల్స్లో కావచ్చు, ఇటువంటి సిలిండర్లు వాడడం ద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇటువంటి సిలిండర్ల వాడకాన్ని నివారించాలని అందరితో పాటు మనం కూడా కోరుకుంది. ఎందుకంటే ఈ రోజు ఈ సిలిండర్లు వాడటం ద్వారానే ఇలాంటి ప్రమాదం జరిగిందని కొంతమంది స్థానిక ప్రజలు చెప్తా ఉన్నారు. నిజంగా అదే కనుక నిజమైతే సో ఈరోజు అధికారులు కూడా దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే వారి పాత్ర కూడా ఉంటుంది. సో తరచూ ఎక్కడ ఎటువంటి సిలిండర్లు వాడుతున్నారో తరచూ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు అధికారులు చేసిన తప్పుకి ఈరోజు ఒక కొన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సో ఇప్పటికైనా అధికారులు ఇటువంటి సంఘటనలు జరగడం పట్ల కాస్త అప్రమత్తత వహించి నిజంగా దీనిపైన విచారణ జరిపి తగు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాటిపై తగు చర్యలు తీసుకుంటారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించి వారిని బతికించి వారి కుటుంబానికి అప్పచెప్తారని అందరితో పాటు మనం కూడా ఆశిద్దాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.